అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మన టాపిక్ లో తెలుసుకునే టాపిక్ అంటే మీన లగ్నంలో చంద్రగ్రహం గురించి మనం ఈ రోజు మనం మాట్లాడుకుందాం. మరి మీన లగ్నంలో చంద్రుడు మనకి పంచమాధిపతి అయినటువంటి చంద్రుడు లగ్నంలో ఉన్న కారణంగా వ్యక్తి జీవితం అనేది శుభప్రదంగా మారుతూ ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. చంద్రుడు ఏదైతే లగ్నంలో ఉన్న కారణంగా సౌందర్యవంతుడుగా ఉంటాడో, ఆకర్షణీయంగా ఉంటాడు. ఆకర్షణీయమైన మాటలు కలిగి ప్రభావశాలిగా మారుతూ ఉంటాడు. మధుర భాషణ, మంచిగా మాట్లాడటం, తీయగా మాట్లాడటం, ఆత్మవిశ్వాసం, వీరికి ఉన్నటువంటి ఆస్తి సొత్తు. ఇక తల్లితోని కొన్ని స్నేహాభావము, తల్లితోని సహకారము, తల్లితోని ఆస్తి మొత్తాన్ని కూడా పొందడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. చంద్రుడి యొక్క పరిపూర్ణ దృష్టితోని బుధుడి యొక్క రాశి అయిన కన్యరాశిని చూస్తూ ఉంటాడు. దాని కారణంగా జీవిత భాగస్వామి కూడా మంచి అందమైంది. సంతానం, సుఖం, సంతోషం మొత్తం కూడా వీళ్ళకి కలుగుతూ ఉంటాయి. అక్కడ పూర్ణచంద్రుడు కాకు అక్కడ క్షీణ పూర్ణచంద్రుడు కాకుండా క్షీణచంద్రుడు ఉన్నట్టయితే వైవాహిక జీవితంలో కొన్ని సమస్యను క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఏదైతే ఈ యొక్క సప్తమ దృష్టి ఏదైతే ఉందో మీకు ఏడవ స్థానమైనటువంటి బుధక్షేత్రం మీద పట్టడం వల్ల అక్కడ ఉంటున్న బుధుడు ఎనిమిదిలో ఉన్నా కానీ, పన్నెండులో ఉన్నా కానీ, నీచంలో ఉన్నా కానీ, హస్తగతంలో ఉన్నా కానీ, మౌఢ్యంలో ఉన్నా కానీ, గ్రహాల యొక్క పాపగ్రహ యుతి పొంది ఉన్నా కానీ వైవాహిక జీవితంలో బాగా నష్టాన్ని చేకూర్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అలా ఉన్నట్టయితే వైవాహిక జీవితంలో నష్టం కలు కలుగుతుందని మనకి అభిప్రాయం ఉన్నట్టయితే మీరు వెంటనే మంగళ చంద్రమంగళ పాశుపత హోమం చేయించుకోండి. చంద్రమంగళ పాశుపత హోమం చేయించుకోవడం వల్ల ఆ వివాహ దోషం మనం తప్పించవచ్చు. కాబట్టి జీవిత భాగస్వామితో సంతానంతో సుఖమంతా ఉంటూ ఉంటుంది. అది హస్తగతంలో ఉందా? చంద్రుడు అనే గ్రహం అనేది, చంద్రగ్రహం అనేది మనకి పాపగ్రహం శుభగ్రహం చూసుకుని దాన్ని బట్టి మన పరిణామం అక్కడ పరిస్థితిని మనం వివరించాలి. మీనలగ్నంలో ఉన్నటువంటి లగ్నస్థ చంద్రుడు ప్రభావం అనేది మీనలగ్నం యొక్క కొండల్లో చంద్రుడు పంచమాధిపతి అవుతాడు. కాబట్టి చాలా వరకు త్రికోణాధిపతి అవడం వల్ల మంచి శుభపరిణామంగా అది తీసుకెళ్తూ ఉంటుంది. వ్యక్తి సుఖాన్ని శుభకార శుభకరంగా మారుస్తూ ఉంటుంది. అందాన్ని, ఆకర్షణీయాన్ని, వచ్చిన భార్య కూడా అందంగా మధురమైనటువంటి వాక్యాలు ప్రథమశ ప్రతిభాశాలిగా మారటానికి, ఆత్మవిశ్వాసం ఉండటానికి, ఏ పని ఏ పని కూడా చేయడానికి భయపడకుండా ఉండటానికి, తల్లి దగ్గర దగ్గర నుంచి తల్లి దగ్గర తల్లిదండ్రుల దగ్గర నుంచి తల్లి దగ్గర నుంచి ముఖ్యంగా సుఖాన్ని పొందటానికి, స్నేహాన్ని పొందటానికి ఇది మంచి స్థితి చంద్రుడు లగ్నంలో ఉన్నప్పుడు. కానీ ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఒక పని పూర్తి కాకముందు ఇంకో పనిని మొదలు పెడుతూ ఉంటారు.
దీని ప్రభావంగా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొనే అవకాశము జాతచక్రం కనిపిస్తూ ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క సంతానం నుంచి సుఖం గురించి, సంయోగం గురించి అసలు మీరు ఎటువంటి దిగులు పడద్దు. అవి అందే సమయానికి అందుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి సోది మాటలు పక్కన పెట్టండి, అనవసరమైన మనస్పర్ధలు కలగజేసుకోకండి. అలా ఉన్నట్టయితే మీ జాతచక్రం అనేది సుఖవంతంగా యోగప్రదంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం మనకి చంద్రుడు వలన కలుగుతూ ఉంటుంది. ఏదైనప్పటికీ చంద్రుడు మీనలగ్నంలో ఉన్నప్పుడు అది చాలా మంచి జాతకంగా వ్యక్తిని మారుస్తూ ఉంటుంది. జీరో స్టేజ్లో ఉన్న వ్యక్తిని కూడా వంద పర్సెంట్ మార్చేటువంటి శక్తి మీనలగ్నంలో చంద్రుడు వలన సాధ్యమవుతూ ఉంటుంది. ఇక చంద్రుడితో పాటు రాహు కలిసి ఉన్నట్టయితే కొన్ని విషయాలు నీరుగారిపోతాయి. వివాహ జీవితం కానీ, గ్రోత్ కానీ, ఆకర్షణీయం కానీ, అందం కానీ ఇవన్నీ కూడా తగ్గిపోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మనం ఫలితాన్ని నిర్ణయం చేసి దానికి సంబంధించిన పరిహారం చేసుకోవడం వల్ల మనకి మంచి శుభప్రదంగా జాతకం మారడానికి అవకాశం కనిపిస్తుంది. మీనలగ్నంలో మనకి చంద్రుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma. కింద కామెంట్ తెలియకోకుండా చేయకోకుండా ఉండకండి దయచేసి, please. Me Bharadwaj.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.